దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో వలస ప్రజలు స్వస్థలాలకు తరలి వెళ్తూ ఉంటారు. ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు సొంతూళ్లకు క్యూ కడుతున్నారు. ఏపీ, తెలంగాణలో మే 13న పోలింగ్ నేపథ్యంలో ఏపీ ప్రజలు స్వగ్రామాలకు కుటుంబ సమేతంగా బయలుదేరుతున్నారు. ఉద్యోగరీత్యా హైదరాబాద్కు వలస వచ్చిన వారు స్వరాష్ట్రంలో తమ నేతను ఎన్నుకునేందుకు వెళుతున్నారు. ఈ క్రమంలో వాహనాలతో హైవే రోడ్లన్నీ రద్దీగా మారాయి. విజయవాడ హైవేపై వాహనాలు భారీగా నిలిచిపోయాయి. శనివారం తెల్లవారుజామునే హైవేపై భారీగా రద్దీ నెలకొంది. పెద్ద ఎత్తున వాహనాలు విజయవాడ మీదుగా రాజమహేంద్రవరం, విశాఖపట్నం వైపు వెళ్తున్నాయి. దీంతో హైదరాబాద్ శివారు హయత్నగర్ నుంచి అబ్దుల్లాపూర్మెట్ వరకు ట్రాఫిక్కు అంతరాయం కలుగుతోంది. చౌటుప్పల్, పంతంగి టోల్ ప్లాజాల వద్ద వాహనాలు బారులు తీరాయి. మరోవైపు బస్సులు, రైళ్లు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. ఇదే అదనుగా ప్రైవేట్ ట్రావెల్స్ ఛార్జీల మోత మోగిస్తూ ఉన్నాయి. అటు విశాఖ, విజయవాడ, రాజమండ్రి వెళ్లే విమాన టికెట్ల ధరలు కూడా భారీగా పెరిగాయి.